గుర్తుకొస్తున్నాయి చిన్ననాటి జ్ఞాపకాలు, చదువుకున్న రోజులు, మేము చదివిన ఆ తరగతి గదులు, కాలిబాటన నడిచిన ఆ దినములు, చిరిగిన చొక్కాలే గర్వంగా ధరించిన రోజులు, సైకిల్పై ఊరంతా తిరిగిన సాయంత్రాలు, చప్పరించిన న్యూట్రిన్ చాక్లెట్లు, శ్రీనన్న తెచ్చిన కొత్త పెన్నులు, కాంతం తాత తెచ్చిన గంగిరేగి కాయలు, తాటి చాపలు, మర్చిపోలేని ఆ జ్ఞాపకాలు. పాఠశాల తనిఖీ రోజుల్లో గీసిన బొమ్మలు, వేసిన చార్టులు చూసి మురిసిపోయిన మాస్టార్ల ముఖాలు, రంగురంగుల పెన్నులతో మన కలల్ని అద్దుకున్న ఆ జ్ఞాపకాలు నేడు మా హృదయాలను తాకుతున్నాయి. కొత్త బుక్కులు తీసుకున్నప్పుడు కలిగిన ఆనందం, నా పేరుందా అని పేజీలు తిప్పమంటూ స్నేహితులతో పెట్టుకున్న చిన్న చిన్న గొడవలు, న్యూ ఇయర్ రోజున సైకిల్ మీద ఇంటింటికి తిరుగుతూ ఇష్టమైన స్నేహితులకు ఇచ్చిన గ్రీటింగ్ కార్డులు, సినిమా హీరోల ఫోటోలతో పుస్తకాలకు వేసుకున్న అట్టలు, సుధాకర్ మాస్టారు ఉమ్మెత్త పువ్వు కోసం అడిగినప్పుడు క్లాసు ఎగ్గొట్టి పొలాల వెంబడి తిరిగిన ఆ అల్లరి రోజులో, వినాయక చవితి రాగానే పత్రి ఆకుల కోసం పొలాల వెంట తిరుగుతూ పండుగను పండుగలా జరుపుకున్న మధుర క్షణాలు. చెరువు గట్టు చెబుతోంది ఆనాటి చిలిపి పనుల కథలు. జమ్మి చెట్టును అడిగితే చెబుతుంది పంచుకొని తిన్న సద్ది రుచులు. భాగ్యలక్ష్మి థియేటర్ చెబుతోంది మెగాస్టార్ బాలయ్య బాబుల స్టంట్ బొమ్మల సందడి. గురువు పాఠం చెబుతున్నప్పుడు వినకుండా సినిమా ముచ్చట్లతో దొరికిపోయిన సందర్భాలు, గురువు చేతిలో తిన్న దెబ్బలు, ఆగస్టు 15 జెండా వందనం రోజు ఉదయం పచ్చలాగు తెల్ల చొక్కాతో చాక్లెట్ల కోసం పరిగెత్తిన మనం, గురువుల ఉపన్యాసాలకు మంత్రముగ్ధులై మైమరిచిన క్షణాలు, పొద్దున్న అసెంబ్లీ వార్తలు చదివే మనతోటి విద్యార్థుల కోకిల స్వరంలాగా వందే మాతరం జాతీయ గీతంతో మోగిన పాఠశాల ప్రాంగణం, చపాతీ మాదిరిగా నలిగేటట్టు నమిలిన పెన్నులు, బాపయ్య పంతులు పంచెమీద వేసిన సిరామరకలు, బస్సు చక్రంపై రాయి వేస్తే తోటి విద్యార్థులకు తగిలిన దెబ్బలు, ఇద్దరినీ స్టాఫ్ రూంలో శిక్షించిన గురువులు, గురువులు విద్యార్థుల మధ్య సాగిన హాస్య సంభాషణలు, గురువులు కర్రతో కొడితే వద్దంటూ విద్యార్థుల అభ్యర్థనలు, పెంట్యాల సూర్యనారాయణ మాస్టారు వేసిన బొమ్మలు విద్యార్థులను చిత్రకారులుగా మార్చిన సందర్భాలు, తరగతి గదిలో అట్టల మీద దరువేసి పాడిన పాటలు, పుస్తకాల్లో పేజీల మధ్య నెమలి ఈకలు, భాగ్యలక్ష్మి థియేటర్ గోడ దూకిన సన్నివేశాలు, ఒక పంతులు ఒక విద్యార్థిని కొడుతుంటే తోటి విద్యార్థులు బలవంతంగా నవ్వు ఆపుకున్న సందర్భాలు, దసరా సంక్రాంతి సెలవుల కోసం ఎదురుచూసిన క్షణాలు, అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళొచ్చి తరగతి గదిలో పంచుకున్న జ్ఞాపకాలు, అప్పట్లో ఇన్స్టాగ్రామ్ లేకపోయినా అమ్మాయిలతో తిన్న ఊరచూపు తిట్లు, రావురా ఆ రోజులు ఈనాటికి, మరెన్నాళ్లకు మళ్ళీ మరవబోవు మా మనసులు చందలూరు పాఠశాల చదువులు. మా ఊపిరి ఉన్నన్నాళ్ళు పిచ్చి బంతి ఆటలు, అలసిపోయి ఎర్రగైన వీపులు, తరగతి గదిలో పోయిన నిద్రలు, విరామ సమయంలో రేగుపళ్ల కోసం పొలాల చుట్టూ తిరిగిన సందర్భాలు, మళ్లీ బడిగంట కొట్టగానే తిరిగి పరిగెత్తిన అమ్మాయిలు, తిన్న పుల్లైసులు, వేసవిలో ఒంటిపూట బడులు, ఇంటికెళ్లడానికి వాహనాల కోసం చేసిన నిరీక్షణలు, ఇవే మా మధుర జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. మా హృదయాలు ఆనందంతో ఉప్పొంగుతున్నాయి. ఇదే మా చందలూరు జెడ్పీ హై స్కూల్ 1991 నుంచి 1996 బ్యాచ్ పూర్వ విద్యార్థుల అంతరంగం.